కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలో తరకటూరు అనే ఒక గ్రామంలో మన ప్రకృతి వ్యవసాయ సాధకులు, ప్రచారకులు అయినటువంటి శ్రీ విజయరామ్ గారి ప్రకృతి వ్యవసాయ క్షేత్రానికి రావటం జరిగింది. మరి ఇందులో ఆయన అరవై ఇంటూ అరవై ఒక నమూనా ఒక ఎకరం పొలంలో చేస్తున్నారు. దీనికే సౌభాగ్య నమూనా అనేసి చెప్పడం జరిగింది. మరి ఒక ఎకరా పొలంలో నెలకు యాభై వేలు ఆదాయాన్ని తీసుకోవచ్చని ఇందులో నుంచి ఆయన ఏడు సంవత్సరాలుగా ఆచరించి దాన్ని మనకు చెప్పడం జరుగుతుంది. దీనిపై రైతులందరినీ తీసుకొచ్చి ఈ మా నమూనాను చూపించి రైతుల చేత ఈ నమూనాను ఆచరించేటట్టు చేయటం జరుగుతుంది. మరి ఒకసారి ఈ నమూనాను మనం చూద్దాం. ఆకుకూరలు, పాలకూర, ఇవన్నీ బెడ్స్ అండి, రైజ్డ్ బెడ్స్. మట్టిని ఎత్తు చేసి బెడ్స్ని తయారు చేశారు. పాలకూర, ఇది మెంతికూర, గోంగూర, తోటకూర, కొత్తిమీర, ఇది ఒక గోంగూర, ఇది పాలకూర, తోటకూర. ఈ నమూనాలో ఇవి వెదురు రకాలు. దుల్లహ వెదురు రకం, న్యూట్రాన్స్ అనే ఒక రకానికి చెందినటువంటి వెదురు. ఇవన్నీ వంగ, ఇది ఒక వెదురు రకం. అంత డైవర్సిటీ. ఇది పసుపు. ఇది చూడండి, వంగకు మల్చింగ్ చేశారు ఎండుగడ్డితో, జీవామృతం. ఇదంతా వంగ.
దాంట్లో మూడు రకాలైన వెరైటీస్.
మిర్చి, ఈ నమూనాలో అరవై బై అరవై సౌభాగ్య నమూనా. ఇక్కడ మొక్కకి మొక్కకి మధ్య దూరం
మొక్కకి మొక్కకి ఎనిమిది అడుగులు దూరం, అదేవిధంగా వరుసకి వరుసకి కూడా ఎనిమిది అడుగులు దూరం. అంటే ఎటు చూసినా ఎనిమిది అడుగులు వస్తుంది. అంటే ఇది ప్రధానమైనటువంటి మొక్క. ఈ ప్రధానమైనటువంటి మొక్కలో ఎనిమిది ఇవి పెద్ద చెట్లు అన్నమాట. ఇవి పళ్ళ మొక్కలు కావచ్చు, కరివేపాకు ఇలాంటి మొక్కలు కావచ్చు. అదేవిధంగా ఈ మూడు అడుగులు బోధులు ఏర్పాటు చేసుకున్నారు. ఈ బోధుల్లో బోధులకు రెండు వైపులా చివర్లలో పసుపు వేయటం జరిగింది. ఆ మధ్య వరుసలో అల్లం వేయటం జరిగింది. మరి అల్లమే కాకుండా ఇంకా చేమ, తర్వాత కంద అవి కూడా పెట్టుకోవడం జరిగింది. అంటే భూగర్భ పంటలైనటువంటి దుంప జాతులు, భూగర్భ కాండ జాతులు వాటిని కూడా అక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇది వట్టి వేరండి. ఇది అక్కడక్కడ వట్టి వేరుని వేయటం జరిగింది. ఇది ఆయ ఆయుర్వేద పరంగా ఇది ఒక మందు. ఇది కొన్ని వ్యాధులకు ఈ సిరప్ని వాడతారు. అదేవిధంగా కొన్ని ఇది తల జుట్టు రాలే జుట్టు జుట్టు రాలే సమస్యను కూడా ఇది తగ్గిస్తుంది. ఇకపోతే ఇది చూడండి, ఇది అవిసె మొక్క. ఇది అవిసె అంటే ఈ ప్రధానమైన మొక్కలు అరటి, ఇంకా ఇటంతా అరటి వచ్చింది. తర్వాత ఇది చూడండి, ఇది వలల వేశారు. ఇది క్రేపర్స్ అంటే ప్రాకే రకానికి చెందినటువంటి తీగ రకానికి చెందినటువంటి వాటికి వీటిని వేయటం జరిగింది. వీటిపైన అవి ప్రాకుతాయి అన్నమాట. అదే అందులో బెండ, తర్వాత ఇది చూడండి బీర బీర అలాగే దోస, అలాగే సొరకాయ అలాంటివి. ఇదిగో బొప్పాయి ఇలా.
బొప్పాయి. తర్వాతను ఈ ప్రధాన మొక్కల్లో కరివేపాకు కూడా వేయడం జరిగింది, మునగ వేయడం జరిగింది. ఈ మునగను ఏం చేస్తారంటే ఆయన కాయల పర్పస్లో వాడటం లేదు. ఎందుకంటే కాయల పర్పస్లో వాడితే మునగ అనేది పెద్ద మొక్క అవుతుంది. కేవలం మునగ ఆకులను సేకరించి ఆకులను పొడి చేసి వాటిని పొడిగా వినియోగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇలా మధ్యలో అక్కడక్కడ కొబ్బరి, అంటే ఒక సగటు ఇంటికి కావలసినటువంటి పళ్ళు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, లేకపోతే స్పైసెస్ కావచ్చు, మనం ఏదైనా పండించవచ్చు అనమాట. ఇందులో ఈ నమూనాలో మనం తినగా ఇంటికి ఉపయోగించగా మిగిలినవి మనం బయట మార్కెట్లో అమ్ముకోవడం అనేది చేయాలి. పోతే పసుపు, ఎక్కువగా పసుపు వేయటం జరిగింది. ఈ నమూనాలో తీగ జాతులు కావచ్చు, భూగర్భ భూగర్భంలో పెరిగే జాతులు కావచ్చు, ఫలాలనిచ్చే చెట్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, సుగంధ ద్రవ్యాలు కావచ్చు, ఇలాంటివన్నింటినీ కూడా అంటే ఒక ఇంటికి ఎన్ని అవసరమో అన్నింటినీ పండించడం అనేది జరుగుతుంది. ఇది ఆయన చెప్పినటువంటి నమూనా. ఈ నమూనా వల్ల ఒక ఎకరానికి సగటు నలభై నుంచి యాభై వేల వరకు ఆదాయం వస్తుంది. ఒక సామాన్యం ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేటు పట్టణానికి పోయి నెలకి ఒక నలభై యాభై వేలు సంపాదిస్తే అందులో మిగిలేది తక్కువ. కానీ అదే గ్రాడ్యుయేట్ ఊర్లోకి వచ్చి ఈ వ్యవసాయం చేయడం వలన ఈ వ్యక్తికి ఖర్చులకు పోగా ఇంకా సేవింగ్ అనేది, ఆదాయం అనేది ఉంటుంది. అందుకు పట్టణాలకు వలసపోయినటువంటి చిన్న చిన్న చిరుద్యోగులైనటువంటి యువత పల్లెటూళ్ళకు వచ్చి వ్యవసాయం చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ నమూనాను విజయరామ్ గారు చేయడం జరిగింది. ఇవి కూడా కూరగాయలు చూడండి, ఈ కూరగాయల తోటలు. మళ్ళీ అదేవిధంగా ఈ ఈ విధానం ద్వారా తిరిగి రివర్స్ మైగ్రేషన్ని మనము పెంచవచ్చనే విధానంతో ఈ విషయాన్ని ఈయన చెప్పారు. అందరికీ నమస్కారం, ధన్యవాదములు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.